Hello, welcome back to my channel. మా ఇంటి ముంగిళ్ళలో ప్రతి పండక్కి చిన్నదైనా పెద్దదైనా ఈ గంగిరెద్దు రావాల్సిందేనండి.
పెట్టినా? ఓకే. పెడతా నీకే, నీకే నీకే పెట్టేది పెడతా.
నేలపై కాల్చే తారాజువులు పువ్వుల్లా వస్తుంటే తమాషాగా హుషారుగా ఉంటుంది కదా. నింగిలో మతాబులు తారాజువుల్లా వెలుగుతుంటే నూతన ఉత్సాహాన్ని తెస్తాయి కదా. ముంగిళ్ళ దీపాలతో, టపాసాల చప్పట్లతో ఈ దీపావళి చాలా బాగుంటుంది కదా.
అలాగే మన ఇంటి ముంగిట్లో వెలిగించే ప్రమిదల వెలుగు కాంతిని వెదజల్లుతూ రాత్రిని పగుల్లా వ్రవింపజేస్తాయి కదా.
ఆనందాల కేరింతల మధ్య ఇంటిల్లిపాది జరుపుకునే పండగల్లో ఈ దీపావళి అతి ముఖ్యమైన పండగలా ఉంటుంది కదా.
చెడుపై విజయం సాధించిన ఈ దీపావళి అంటే అందరికీ ఇష్టం కదా.
దీపావళి అంటే అందరికీ స్పెషలేనండి. నాకు కూడా చాలా ఇష్టం అండి ఈ దీపావళి. అందరి జీవితాల్లో వెలుగును నింపే పండగలా ఉంటుంది కదా ఈ దీపావళి.
రంగురంగుల రంగవల్లులు, రంగవల్లుల్లో దీపాలు ఎంత చక్కగా ఉన్నాయో. ఓపిక ఉండాలి కానీ ఇలా చేసుకుంటే ఎంత ఆనందంగా ఉంటుందండి.
చూస్తున్నారా ఈ ముగ్గు ఎంత బాగుంది కదా. మీకు నచ్చితే కామెంట్లో తెలపండి.
ఈ నామాలు నేను తిరుపతిలో కొన్నాను. నాకు కరెక్ట్గా దేవుడి గుడికి సరిపోయినాయి.
ఇప్పుడే దివి నుంచి భువికి దిగి వచ్చి ఇక్కడ కూర్చున్నట్లు ఎట్లా ఉన్నదో చూడండి మా అమ్మవారు. ఎందుకో ఈ అమ్మవారిని పెట్టుకున్నప్పటి నుంచి ఒకటే చూడాలా చూడాలనిపిస్తూ ఉంటుందండి నాకు. ఎంతసేపు ఈమెను చూస్తున్నా నాకు తనివి తీరదు, చూడాలా చూడాలనిపిస్తుంది ఎంతసేపు చూస్తున్నా. ఈవిడ పద్మాసం వేసుకొని బిందులో నుంచి డబ్బులు దొల్లిస్తున్నట్లు చేసాము. బాగుందా?
బాగుంటే కామెంట్స్లో చెప్పండి ఎలాగుందో.
హాయ్ గాయ్స్, మా ఇంట్లో ఇప్పుడు పూజ చేస్తున్నాం మేము.
ఇప్పుడు యూట్యూబ్ తీస్తున్నావా నువ్వు కూడా? నీకు రాలేదా లింకు మరి?
లైవ్ వీడియో చూడండి చూడండి.
మా పైన ఆంటీ కాళ్ళకి ఎదురింటి ఆంటీ పసుపు పూస్తుంది. పైన ఆంటీ
అవి పడితే నేనేం చేయలేను.
అందరికి పెట్టావా?
ఆంటీ.
తెచ్చుకో. ఈ పిల్ల శృతిని పట్టుకో, మనం అందరికి ఇవ్వు, సరిపోద్ది. ఇటు పో, ఇటు పో, ఎదురుపో.
ఇటు పోవాలి.
ఫోటోగ్రాఫర్ అయిపోయింది.
Hi friends, welcome to my YouTube channel.
ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.